హాయ్ అన్న, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా Rp Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఇంకేమైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచండి ఫ్రెండ్స్. మన ఫామ్ ద్వారా మీకు ఏ అప్డేట్ ఇచ్చినా నోటిఫికేషన్ ద్వారా ముందు రావడం జరుగుతుంది. మీకు సేల్స్ వీడియోస్ కానీ లక్కీ డ్రా వీడియోస్ కానీ ఏమైనా సరే మీకు అప్డేట్ ముందుగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా ఈ వీడియోకి చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, ఆ వీడియో కనిపిస్తున్న పిల్లలు వచ్చేసరికి మన ఫామ్కి సంబంధించి 10 రోజుల వయసు నుంచి 2 నెలలు 2 నెలలు దాటిన పిల్లలు అయితే సేల్కి అయితే పెట్టడం జరుగుతుందండి. సో పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి, మంచిగా ఫీడ్ తీసుకుంటున్నాయి, మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలన్న. సో ఈ పిల్లల్ని అయితే మనం సేల్కి పెట్టడం జరిగింది. వయసు వచ్చేసరికి 10 రోజుల నుంచి 2 నెలలు 2 నెలలు దాటిన పిల్లల వరకు అయితే మనకు సేల్కి అయితే ఉన్నాయన్న. సో వీడియో స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి అన్న. సో చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలు. అదేవిధంగా వీటిల్లో పెరువిన్ క్రాస్కి సంబంధించిన పిల్లలు ఉన్నాయి, అదేవిధంగా మన ఇండియన్కి సంబంధించిన పిల్లలు ఉన్నాయి. సో బ్రీడర్ వచ్చేసరికి మన ఇండియన్ బ్రీడర్ అన్న. ఇందులో పెట్టలు వచ్చేసరికి పెరువిన్ పెట్టలకు వచ్చిన పిల్లలు ఉన్నాయి, అదేవిధంగా ఇండియన్ పెట్టలకు వచ్చిన పిల్లలు కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండి పిల్లలు తీసుకుందాం అనుకుంటే కనుక మా యొక్క నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ కాల్ చేసి వీటి యొక్క పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోవచ్చు అన్న. సో మీకు ఇండియన్ పిల్లలు కావాలంటే ఇండియన్ పిల్లలు ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా పెరువిన్ క్రాస్ పిల్లలు కావాలంటే పెరువిన్ క్రాస్ పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న. సో పిల్లలన్నీ కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలు, చాలా యాక్టివ్ అండ్ హెల్తీగా ఉన్న పిల్లలు కూడా వ్యాక్సిన్లు కూడా వేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉండి పిల్లలు తీసుకుందాం అనుకుంటే కనుక మా యొక్క నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ కాల్ చేసి వీటి యొక్క పూర్తి వివరాలు కనుక్కొని మీరు తీసుకోవచ్చు అన్న. అదేవిధంగా ఆ వీడియో మరికొంతమంది షేర్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదన్న. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా ఈ వీడియోకి చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దన్న. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచండి. మన ఛానల్ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా ముందు రావడం జరుగుతుంది. సో అదేవిధంగా వీటి యొక్క కాస్ట్ వివరాలకు వస్తే కనుక ఆ నెంబర్ కాల్ చేస్తే వీటి యొక్క వివరాలుతో పాటు వాటి యొక్క కాస్ట్ విషయం వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దన్న. సో ఇంట్రెస్ట్ ఉండేది కాల్ చేయండి. పిల్లలు వస్తారు చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలు. సో thank you అన్న, thank you for watching, thank you. వీడియోని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. Thank you.